హైదరాబాద్ నగర శివారులో దొంగలు రెచ్చిపోతున్నారు. మరి ముఖ్యంగా హయత్ నగర్ పిఎస్ పరిధిలో జరుగుతున్న వరుస దొంగతనాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దొంగలు స్థానికులను బెంబేలెత్తిస్తున్నారు. రాత్రి వేళ కాకుండా పగటిపూట కూడా ఇళ్లకు తాళాలు వేసి బయటకు వెళ్లాలంటే ప్రజలు వణికిపోతున్నారు. బైక్పై దర్జాగా వచ్చి చోరీ చేసుకుని వెళ్తున్నారంటే సీరియస్నెస్ అర్థం చేసుకోవచ్చు.
హైదరాబాద్ నగర శివారులోని హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. కుంట్లూరు శివశంకర్ కాలనీలో జరుగుతున్న వరుస దొంగతనాలు స్థానికులకు వణుకు పుట్టిస్తున్నాయి. ఈ చోరీలతో కుంట్లూరులోని పలు కాలనీలకు చెందిన ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నెల రోజుల్లోనే శివశంకర్ కాలనీలో 2 ఇళ్లలో వరుసగా చోరీలు జరిగాయంటూ తీవ్రతను అర్థం చేసుకోవచ్చంటూ స్థానికులు అంటున్నారు.
దొంగలంటే 3 గంటలకు వస్తారు, నైట్ కూడా కాదు. మాకు బయటికి వెళ్ళాలంటే కూడా భయం అవుతుంది. ఇక మరి ఎక్కడ పోవాలి మేము? మరి ఇండ్లు ఖాళీ చేయాలన్నా ఉండాలన్నా మా కాలనీకి ఏం లేదు, ఎవరు తిరుగుతలేరు కూడా, ఎవరు పట్టించుకుంటలేరు. మరి మేము ఏం చేయాలి సార్? మరి?
ఇక్కడ పక్కన దొంగలు పడ్డారు, అక్కడ పడ్డారు, ఇక్కడ పడ్డారు అని ఇదే పుకాడ అవుతుంది. మొన్న పని చేసుకునే వాళ్ళ ఇంట్లో కూడా పడ్డారు. వాళ్ళు పాపం ఏం లేని వాళ్ళే. వాళ్ళు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే ఏం పట్టించుకోలేదు. మరి ఏంది మా కాలనీ పరిస్థితి?
తీసుకొని గుడికి పోయాను. తెల్లారి గట్ల 6 గంటలకు వచ్చేసరికి మా డోర్లు పగలగొట్టిర్రు. 45,000 పోయినాయి, మా బట్టలు పోయినాయి. అందులో ఒకటి అన్న 3:30కు డ్యూటీ పోయేస్తా చూసి ఇక్కడ ఏం పని నీకు, ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడుతున్నావు అని ఫోన్ గుంజుకొని ఎలగొట్టిండు. పొద్దుగాల రాని తీసుకోరు అని చెప్పినాను.
వరుస దొంగతనాలపై హయత్ నగర్ పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని శివశంకర్ కాలనీ ప్రజలు ఆరోపించారు. పోలీసుల పట్టింపు లేని తనం వల్లే దొంగలు రెచ్చిపోతున్నారని మండిపడుతున్నారు. గతంలో చెడ్డీ గ్యాంగ్ ఇదే కాలనీలో బీభత్సం సృష్టించిందని, అప్పట్లో చోరీకి గురైన సొమ్ము రికవరీ చేయలేకపోతున్నారని కాలనీవాసులు తెలిపారు.
దొంగతనం నైట్ 3 గంటల 4 గంటల ప్రాంతం జరిగింది. మేము పోలీసులకు కంప్లైంట్ కూడా ఇవ్వాల్సి వచ్చింది. సరే, వాళ్ళు వచ్చి నిన్నగా తిరిగి ఎంక్వైరీ చేస్తాం తప్పకుండా అని చెప్పి వాళ్ళ మొబైల్ కూడా దొరికిందండి. వాళ్ళని తక్షణం పట్టుకొని జర కొంచెం వాళ్ళకి న్యాయం చేయగలరని, ఖచ్చితంగా ఈ కాలనీల వైపు జర్ర కొంచెం లాస్ట్ వైపు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పోలీసులు గస్తీ తిరిగి ఏర్పాటు చేస్తే కొంచెం ఈ ప్రజలను భయాందోళనకు గురి కాకుండా చూడడం వల్ల, ఎందుకంటే ఈ ఏరియాలో జరుగుతుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం లేకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళు పట్టించుకుంటున్నారు, మామూలుగా వెళ్తున్నారు, సీరియస్ అనేది ఏం లేదు. మాకు ఈ కాలనీలో ఉండాలంటే కూడా చాలా భయంగానే ఉంది. గత 1 మంత్ కిందనే, నెల కిందనే ఒక దొంగతనం అయింది. మళ్ళీ రీసెంట్గా నిన్ననే అయ్యింది. ఇక్కడ పక్కన పొద్దున్న దాకా మేము లేడీస్ కూడా తిరగాలంటే కూడా చాలా భయంగా ఉంది. పోలీసు వాళ్ళు అస్సలే ఏ మాత్రం ఇంట్రెస్ట్ కూడా చూపుతలేరండి.
రీసెంట్ గా మా ఇంట్లో పడ్డారు. మా ఇంట్లో పడ్డ దొంగలు ఎక్కడ విచారణ పోతే వాళ్ళు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని 2 వీక్స్ అవుతుంది. వాళ్ళని ఇంతవరకు పట్టుకోలేదు. మళ్ళీ నిన్న నైట్ 1 వీక్ కాకముందుకే మళ్ళీ ఈడబడ్డారు. ఈ కాలనీకి దొంగల భయం బీభత్సంగా ఉంది. పోలీస్ రక్షణ కాలనీకి తప్పనిసరిగా కావాలి. లేదంటే ఈ ఆడవాళ్ళు బయటికి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే భయపడుతున్నారు. బయట వెళ్తే ఏమో ఇంట్లో పండుకోవాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే వారంలో 2 సార్లు దొంగతనం అయితే ఇట్లా ఇంట్లో హ్యాపీగా ఎట్లా పండుకుంటారు అందరూ, జెంట్స్ కానీ లేడీస్ కానీ. దయచేసి పోలీస్ రక్షణ మాకు కల్పించాలని మా మనవి.
శివార్లలో జరుగుతున్న వరుస దొంగతనాలపై ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఆడవారు బయటకు వెళ్లాలంటేనే జంకుతున్నారు. పోలీసుల తీరుపై కాలనీ వాసులు మండిపడుతున్నారు. సరైన పోలీస్ గస్తీ లేకపోవడం వల్లే దొంగతనాలు జరుగుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొమ్ము రికవరీలో కూడా పోలీసులు అలసత్వం వహిస్తున్నారని వాపోతున్నారు. ఇంత టెక్నాలజీ ఉన్న పోలీస్ యంత్రాంగం దొంగలను ఎందుకు పట్టుకోలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నారు. శివారు కాలనీల్లో గస్తీ పెంచి భద్రతా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.